శ్రీ జ్ఞానప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వరుని కేరళ హైకోర్టు జడ్జి దర్శించుకున్నారు. కేరళ హైకోర్టు జడ్జికి డిప్యూటీ ఈవో ఎన్ఆర్ కృష్ణారెడ్డి పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. స్వామి అమ్మవార్ల దర్శన ఏర్పాట్లు చేశారు. కేరళ high court judge yes Eswaran కుటుంబ సమేతంగా శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దర్శనానికి విచ్చేశారు. ఆలయ అధికారులు వారికి ఆలయ మర్యాదలతో స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు, వేదాశీర్వచనం ఏర్పాటు చేశారు. కార్యక్రమంలో ఏపీఆర్ఓ రవి, వేద పండితులు మరియు కోర్టు సిబ్బంది పాల్గొన్నారు.
యావదేర్వై దేవతాస్తాः సర్వా వేద విధి బ్రాహ్మణంకే శ్రీ గురు దక్షిణామూర్తి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు, పునర్దర్శన ప్రాప్తిరస్తు.